మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈ రోజు పండగ అంటే మనకి అక్క చెల్లెలకి అన్నదమ్ములకి ప్రత్యేకమైన పండగ ఇంకే ఉంటుంది, రాఖీ పండగే. ఆడవాళ్ళకి రక్షాబంధనంతో బంధనం వేసుకునే బాధ్యత గల ఒక పండగని ఎందుకు జరుపుకోవాలి, దాని ప్రత్యేకత ఏంటి, అసలు ఏ టైంలలో జరుపుకోవచ్చు, ఒక రాఖీ పండగకి సంబంధించినటువంటి విశిష్టతలు ఏమున్నాయి, ఆ రోజు ఏం చేసుకోవచ్చు, ఇలాంటి చాలా డౌట్లు ఉండే ఉంటాయి కదా. మరి అలాంటి సందేహాలకు నివృత్తి చేయడానికి మన దగ్గర గురువు గారు ఆధ్యాత్మిక వక్త ప్రవచకులు బ్రహ్మశ్రీ పాలపు చంద్రశేఖర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారు అన్ని వివరాలు వారిని అడిగి ఒకటొకటి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చర్చించుకుందాం రండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, చాలా మందికి ఇష్టమైన పండగ రాఖీ పండగ, దాని ప్రత్యేకత మీ మాటల్లో.
అవును అవునమ్మా. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. దీన్నే మనం రక్షాబంధనం అని కూడా అంటూ ఉంటాం. అయితే ఈ రాఖీ పండుగ అనేది పూర్వకాలంలో అసలు మన ప్రాంతంలో దీన్ని ఎక్కువ లేకుండే, ప్రాచుర్యం ఎక్కువ లేదు. అయితే ఇది మహారాష్ట్ర ప్రాంతంలో మొట్టమొదలు ప్రాచుర్యం ఎక్కువ ఉండే. ఈ రాఖీ పండుగ యొక్క ఉద్దేశం ఏమిటంటే సోదర సోదరీమణుల యొక్క భావాన్ని పెంచడం. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనం దేశానికి రక్ష అనేది మన హిందుత్వంలో చెప్తున్నటువంటి మంచి మాట. అయితే ఈ రాఖీ పండుగ ముఖ్యంగా మనకు శ్రావణ మాసము శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి రోజున మనకు రాఖీ పండుగ పంతొమ్మిదవ తేదీ వస్తూ ఉంది ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో. అయితే ఈ యొక్క రాఖీ పండుగ అనేది ముఖ్యంగా సంస్కృతంలో జంధ్యాల పౌర్ణమి అంటారు దీన్ని. తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలలో అరవలు అంటే అరవ ప్రాంతంలో ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని పూనాల్ పండుగ అని అని చెప్తూ ఉంటారు. మహారాష్ట్రలో దీన్ని పౌర్ణమి, నార్లే పౌర్ణమి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. గుజరాత్ వాళ్ళు దీన్ని ఇంకా మాళవ దేశీయులు రాఖీ పున్నం అని చెప్పేసి, ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతము తదుపరి మన యొక్క తెలంగాణ ప్రాంతంలో రక్షాబంధను రాఖీ పండుగగా దీన్ని మనం ముందుకు రావడం జరిగింది.
ఈ రాఖీ పండగ రోజు కొంతమంది రాఖీలు కట్టుకోవడం అనే సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుంది.
అవును,
కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రాఖీ ఒక్కటి కట్టడమేనా, దానికి ఏమన్నా సపరేట్ గా కొంచెం నియమాలు ఇలా చేస్తే బాగుంటుంది అనే సాంప్రదాయ పద్ధతి ఏమైనా ఉందా?
ముఖ్యంగా అమ్మ చాలా చక్కటి ప్రశ్న.
ఏ పండుగైనా కూడా మనము కొంత దాని యొక్క చరిత్రను కూడా తెలుసుకోవాలి లెక్క ప్రకారంగా.
అవును అవును
ఎందుకంటే పండుగలు చేసుకోవడం ఎంత ముఖ్యమో దాని వెనుక వైపున ఉన్నటువంటి చరిత్ర, పురాణ గ్రంథాలు ఏం చెప్తున్నాయో తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ రాఖీ పండుగ అనేది మనకు ఎక్కువ శాతము ఇది ఎప్పుడు వచ్చింది అంటే మనకు చెప్తూ ఉన్నాడు ఇక్కడ మహారాష్ట్రలో ప్రారంభమైనటువంటి యొక్క రాఖీ పండుగ ముఖ్యంగా పూర్వకాలంలో వేద అధ్యయనం చేస్తున్నటువంటి బ్రాహ్మణోత్తములు యజ్ఞోపవీత ధారణ అని దీన్ని చేసుకునేవాళ్ళు. తర్వాత ఏంటంటే ఈ ఉపాకర్మ అని చెప్పేసి దీనికి ఒక పేరు, ఉపాకర్మ చేసుకోవాలి. ఆ యజ్ఞోపవీతం కూడా చాలా పరమ పవిత్రమైంది కాబట్టి యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలి అని చెప్పేసి ఒక యజ్ఞోపవీతాన్ని ధరించినటువంటి భూసురోత్తమునికి చక్కగా ఆయుష్ కానివ్వండి, తర్వాత బలం కానివ్వండి, తేజస్సు, శ్రేష్టత, మానసిక శుద్ధి అనేది లభిస్తూ ఉంటుంది. అయితే ఈ రాఖీ పండుగలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే ముఖ్యంగా మానవుడు రుణత్రయంతో బతుకుతాడు. కానీ రుణత్రయం కాదు, పంచ రుణాలు ఉంటాయి మనకు.
ఓ
లెక్క ప్రకారంగా అందరు చెప్పేది దేవరుణం, ఋషి రుణం, తర్వాత మాతృపితృ రుణాలు కలిపి పితృ రుణం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ సోదర రుణం, సోదరి రుణం అని ఇంకొక రెండు కూడా ఉన్నాయి మనకు.
ఓహో
అయితే ఈ సోదర సోదరి రుణం తీర్చుకోవడానికి ఉదాహరణకు అమ్మ ఇప్పుడు మీ ఆడపిల్లలకి ఏం చేస్తారు, పెళ్లి కాగానే మా బాధ్యత అయిపోయింది అనుకుంటారు.
అవును
కానీ అట్లా కాదు. అట్లానే మగవాళ్ళు కూడా అన్నదమ్ములు పెద్ద పెరిగిన తర్వాత వేరువేరుగా ఉంటూ ఉంటారు.
అవును
కానీ సోదర సోదరి రుణం అనేది మన పూర్వకాలం నుంచి ఉన్నది.
ఓహో
వాళ్ళకు పెళ్లి చేసినంత మాత్రాన మన బాధ్యత కాలేదు.
కాలేదు,
వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళను మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి వాళ్లకు మనం సహాయం చేయాలి.
ఆదుకోవాలి.
దాంట్లో భాగంగానే రాఖీ పండుగ అనేది రావడం జరిగింది. అందుకే ఈ రాఖీ కట్టినంత మాత్రాన లోపల ఉన్నటువంటి ప్రేమ అనేది అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, సోదరీమణుల ప్రేమ కావచ్చు, ఆప్యాయత అనేది రావాలి. ఈ రాఖీ పండుగ చేసుకోవడానికి కూడా కొన్ని నియమాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ఎట్లా అంటే అడగవచ్చు మీరు, ఏంటంటే ఈ రాఖీ పండుగ ముఖ్యంగా పూర్వకాలంలో పురాణ గ్రంథాలు దీనికి సంబంధించిన ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అంటే మనకు కొన్ని చరిత్ర పుటలలో ఉన్నాయి. ఏమిటంటే రాఖీ కట్టుకున్న తర్వాత ముఖ్యంగా ఏం చేయాలి, సోదరుల యొక్క బాధ్యత ఏమిటి, ఆశీర్వాదంతో పాటు ఆ రోజు ఏదో ఒక కొంత డబ్బిస్తే సరిపోదు, జీవితాంతం వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
ఆశీర్వాదం
దీనికి ఏమిటంటే ఒకసారి పురాణ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, ఒకసారి యమధర్మరాజు యొక్క సోదరి యమున, మనకు ఇది దీపావళి అప్పుడు కూడా వస్తూ ఉంటుంది బహువిధి యమద్వితీయ అని చెప్పేసి.
వస్తుంది. యమద్వితీయ. అవును
అప్పుడు ఆ సోదరి అడిగిందట యమున, మరి నువ్వు ఎప్పుడు యమలోకంలోనే ఉంటావు కదా, ఒక్కసారి కూడా నా చేత భోజనం చేయవు, నా చేత రక్ష కట్టించుకోవు కదా, అందుకని చెప్పేసి ఈ శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి శ్రావణ పౌర్ణమి రోజున నేను నీకు రక్ష కడుతున్నా అని చెప్పేసి ఒకానొక సమయంలో యుద్ధంలో ఓడిపోయే సమయం వచ్చినప్పుడు అప్పుడు రక్ష కట్టి గెలవడం జరిగింది అని ఒకటి చరిత్ర.
ఓ
తర్వాత ముఖ్యంగా ఈ ఇంద్రుడు కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు శచీదేవితో రక్ష కట్టించుకున్నాడు. ఇంకెందుకమ్మా, మనం ఇప్పుడు ప్రతి ఇంట్లో ఏ శుభకార్యం చేసినా మనం కంకణం కట్టించుకుంటాం, ఆ కంకణమే రక్షగా మారింది.
అవును అవును రక్ష.
అటువంటి ఆ రక్షను మరి మనము ముఖ్యంగా రంగురంగుల యొక్క రాఖీలు మనం చూస్తూ ఉంటాం షాపులలో కూడా, అటువంటి రక్షలు కట్టించుకోవాలి.
అవును
తర్వాత ఇంకోటి ఏమిటంటే ముస్లింలకు హిందువులకు యుద్ధం జరిగినప్పుడు కూడా పూర్వకాల చరిత్రలో మనకేమిటంటే ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు, రసపుత్ర స్త్రీ కర్ణావతి సోమ మయూన్ చక్రవర్తికి రాఖీని పంపి అతని రక్షణను పొందింది అని చెప్పేసి ఒక కథ, రసపుత్ర అనే ఆమె. తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా జయించేసి తనే చక్రవర్తిగా గుర్తించబడాలన్న అలెగ్జాండర్కు పురుషోత్తముని యొక్క సోదరైనటువంటి ఆమె, పురుషోత్తముని యొక్క భార్య అయినటువంటి ఆమె అలెగ్జాండర్కు కూడా రక్షగట్టి యుద్ధాన్ని ఆపింది.
రాఖీ
తర్వాత ఇంకా చెప్తున్నారు, సమైక్యతకు, సాంప్రదాయానికి, సోదర తత్వానికి యొక్క రాఖీ పండుగ గొప్పది.
అంటే రాఖీ కట్టి ఈ సమాజంలో ఇప్పుడున్న వ్యవస్థలో అంటే అందరూ డబ్బుల కోసం కట్నాలు ఆశీర్వాదాలే కాకుండా ఎంతో మందికి పెద్ద పెద్ద యుద్ధాలు ఆపే రకంగా కూడా ఈ రక్ష అనేది యూటిలైజ్ అయిందని, అంటే చాలా పురాణాలు కూడా చాలా గొప్పవి ఈ రకంగా మనకి చెప్పినవి.
అవును అవును, చాలా బాగా చెప్తున్నారు.
ఈ రాఖీ పండుగ రోజు కొందరు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చిన సోదరునికి రాఖీ కడితే ఒక్కొక్క ప్లేస్లలో ఒక్కొక్కటి తీపి పదార్థాలు లేకపోతే మంగళహారతి, ఇవన్నీ నిజంగా నియమాలు ఉన్నాయా, మనం పాటించవచ్చునా, లేకపోతే కామన్ గా కూడా వచ్చిన వాళ్ళకి రక్ష కట్టడం అనేది మాత్రమే ఉందా?
అవును, శుభసూచకంగా మనది సంప్రదాయం ఉన్నటువంటి దేశం కాబట్టి మంగళహారతి చూపించి బొట్టు పెట్టి రాఖీ కట్టడం, తర్వాత ఏదైనా మిఠాయి తినిపించడం, ఇటువంటి ఆచారంగా వచ్చింది. కానీ ఇవన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే సోదర సోదరి ప్రేమకు రక్షాబంధనం కట్టేటప్పుడు మాత్రం ఒక భక్తి శ్రద్ధలు మాత్రం కావాలి.
ఒక మాట కూడా తీసుకోవాలి, కలిసి ఉంటామనా రక్షగా ఉంటామని ఒక మాట ఇవ్వాలి అనేది కూడా ఉంది.
అవును అవును, తప్పకుండా. అవును
కాబట్టి అంటే రాఖీ పౌర్ణమికి సంబంధించి చాలా మందికి డౌట్లలో ఇప్పుడు పౌర్ణమి అనగానే తిథి సాయంత్రం గుర్తుకొస్తుంది మనకి.
అవును
కొంతవరకు పొద్దున సాయంత్రం అనే భేదాలు ఏమన్నా దీనికి కూడా ఉదయతిథి సాయంత్రం అని ఏమన్నా ఉన్నాయి?
ఏం లేదమ్మా, ఆ రోజు ఉదయం నుండి రాత్రి దాకా కూడా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి సోదరుల దగ్గరికి పాపం ఈ సోదరీమణులు అన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు.
అవును అవును.
దీనికి సమయం అంటూ ఏం లేదు. పౌర్ణమి ఎంతవరకు అయితే ఉందో ఆ రోజు అంతదాకా ఈ యొక్క పండుగను చక్కగా చేసుకోవచ్చు.
ఈ ఇందులో మీరు చెప్పిన భాగంలో కూడా జంధ్యాల పౌర్ణమి గురించి టాపిక్ అన్నాం కాబట్టి మామూలుగా జంధ్యంకు సంబంధించినటువంటి కూడా ఆ సంవత్సరం అంతా ఎటు వెళ్ళినా ఏ కార్యాలు చేసినా కూడా ఆ రోజు జంధ్యం మార్చుకుంటారు.
అవును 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 అవును.
జంధ్యం మార్చుకోవడం అనేది కూడా అదే రోజు సంభవిస్తుంది. దాన్ని మనకు ఉదయతిథి సాయంత్రం అనేది ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి రాఖీ పౌర్ణమి రోజు?
రాఖీ పౌర్ణమి రోజున మనకు ముఖ్యంగా శ్రవణ నక్షత్రం ఎంతవరకు అయితే ఉందో ఆ నక్షత్రం పోయేలోపుగా యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలి.
జరగాలి
దాదాపు ఉదయం పూట అంటే సూర్యోదయం ప్రారంభం కావడానికంటే ముందే ప్రారంభం చేసి సూర్యోదయం అయ్యే లోపుగా ఆ యొక్క యజ్ఞోపవీతం వేసుకోవడం బ్రాహ్మీ ముహూర్తం అంటారు దాన్ని, అప్పుడు వేసుకోవాలి. తర్వాత యజ్ఞోపవీతము చాలా దాంట్లో మంత్రంలోనే ఉంది, యజ్ఞోపవీతం పరమం పవిత్రం అనే మంత్రంలో ఏమిటి అంటే దీనివల్ల ఆయుష్ ఆరోగ్యం అన్ని పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యజ్ఞోపవీతంలో కూడా పూర్వీకులు ఎంత ఆలోచించి పెట్టారంటే దాన్ని జంధ్యం అంటారు. దాంట్లో తొమ్మిది పోగులు ఉంటాయి, తర్వాత మూడు దారాలు ఉంటాయి దాంట్లో. అంటే మనుషులకు దైవ ఋషి పితృ రుణాలు మూడు ఉంటాయి కదా, ఆ మూడు రుణాలు తీర్చుకోవాలంటే యజ్ఞోపవీత ధారణ అయి ఉండాలి. తర్వాత ఈ మూడు ఒక్కొక్కళ్ళు మూడు దంద్యాలు వేసుకుంటారు. దాంట్లో ఏమిటంటే మన శరీరంలో ఉన్నటువంటి నవరంధ్రాలు తెలిసి తెలియకుండా తప్పులు చేస్తే ఆ నవరంధ్రాలు చేసిన తప్పులు పోవడానికి యజ్ఞోపవీతం యొక్క గాయత్రి ఉపాసన చెయ్యాలి అని మన పూర్వీకులు దీన్ని పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఆధ్యాత్మికమైనటువంటి పండుగలలాగా రాఖీ పూర్ణిమ కాకపోయినా దీనికి రక్షాబంధనం అని పేరు. ఈ రక్షాబంధనము మనమంతా కూడా వైభవంగా చేసుకోవచ్చు.
రక్షాబంధనం అనగానే చాలా మందికి రాఖీలు గిఫ్ట్లు అని ఆలోచించే వాళ్ళకి సనాతన సాంప్రదాయ పద్ధతులు కూడా ఉన్నాయి. దానివల్ల చాలా మందికి ఆరోగ్య పరిస్థితులే కాదు, రక్షకి ఒక ఒక మాట తీసుకోవడం ఇవ్వడం అంటే ఒక వాళ్ళ మాటలకి కట్టుబడి ఉండడము, నిజమైన ప్రేమలు, నిజమైన భావాలు, అలాగే ఎంతో యుద్ధాలు కూడా సమసిపోయేటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి రక్షాబంధనం గురించి చాలా పూర్తిగా చాలా వివరంగా మన సుమన్ టీవీ ప్రేక్షకులకు అర్థమయ్యే దిశలో చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much.
నమస్కారం అమ్మ. ఓం తత్సత్.
చూశారు కదా రాఖీ విశిష్టత, చాలా మందికి ఎన్నో విషయాల్లో కొంతమేరకే తెలిసిన ఇన్ఫర్మేషన్ గురువు గారి ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది కదా, మీరు కూడా తెలుసుకున్నారు. సో అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. Thank you so much. Me Saketha.